Welcome to the Federal Andhra Pradesh. పర్యావరణ పరిరక్షణ సముద్ర తీర ప్రాంతాల్లో ప్రధానంగా పర్యావరణ రక్షణ జరగాలంటే చెత్త చెదారం వేయకుండా సముద్ర తీరంలో తిరగడానికి, ఆహ్లాదంగా కాసేపు కూర్చోవడానికి వెళ్ళినటువంటి, ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళినటువంటి ప్రేక్షకులకు మంగినపూడి బీచ్లో గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఒక మంచి అవకాశం కల్పించారు. ఆ అవకాశం ఏంటంటే, ఆయనే కొల్లు ట్రస్ట్ తరఫున ప్రత్యేకంగా సైకిళ్ళు ఏర్పాటు చేశారు. ఇప్పటికే సైకిళ్ళు మహిళలకు చాలామందికి సబ్సిడీ మీద, అంటే 30 ఎలక్ట్రికల్ సైకిల్ 35,000 రూపాయలు అయితే 24,000 రూపాయలకే సబ్సిడీతో ప్రభుత్వం కొంతమందికి అందజేస్తుంది. అలా కాకుండా సముద్ర తీరంలోని సూర్యలంక, బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్ కానీ, Machilipatnam లోని మంగినపూడి బీచ్ కానీ, ఇంకా కొన్ని బీచ్ల్లో ఒక ట్రాక్ లాగా ఏర్పాటు చేసి సైకిళ్ళు తొక్కటానికి, అంటే వ్యాయామంగా ఉపయోగపడుతుంది. బైకులు కాకుండా సైకిళ్ళు వేసుకొని తిరగడం వల్ల బీచ్ ప్రాంతాలలో పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని చెప్పేసి మంత్రి కొల్లు రవీంద్ర భావించి తన సొంత ఖర్చుతో ఒక 10 సైకిళ్లను కొని అక్కడ ఏర్పాటు చేస్తున్నట్లు నిన్న ప్రకటించారు. అది ఒక మంచి పరిణామము అని చెప్పొచ్చు. అయితే పర్యావరణ పరిరక్షణ జరగాలి అని అంటే ఒక సముద్ర తీరంలోనే కాదు, పట్టణాలు నగరాలలో కూడా సైకిళ్లకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సైకిళ్ళు కొంచెం పెరగడం వల్ల, మిగిలిన ఫోర్ వీలర్స్ సంఖ్య తగ్గడం వల్ల పర్యావరణానికి కొంత ముప్పు తగ్గుతుంది, పరిశుభ్రమైనటువంటి మంచి ఆక్సిజన్ను ప్రజలకు అందుతుంది. అయితే ఈ సైకిళ్ళు తొక్కటానికి సైకిల్ ట్రాక్కులు రోడ్లకు ఇరువైపులా కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా మెయిన్ రోడ్డు మీదనే సైకిల్ తొక్కుకుంటూ పోతే మిగిలిన వాహనాలకు ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ వాహనాలు ముందుకు పోయే పరిస్థితి ఉండదు, ట్రాఫిక్ చాలా ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి చాలామంది సైకిళ్లను తొక్కేవాళ్ళు చెప్తున్నారు. అది కొల్లు రవీంద్ర కూడా ఆ విషయాన్ని చెప్తూ కొన్ని సవాళ్ళు ఉన్నాయి, పట్టణాలలో కొన్ని ట్రాక్లు ఏర్పాటు చేయాలి, అట్లాగనే రోడ్ల పక్కనే కాకుండా పార్కుల్లో కూడా కొన్ని ప్రధానమైనటువంటి సైకిల్ తొక్కడానికి ట్రాకులు ఏర్పాటు చేస్తాము. ఏమైనా ప్రజలు ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉండాలన్నా, పర్యావరణ పరిరక్షణ జరగాలన్నా సైకిళ్ళ మీద దృష్టి పెట్టండి. అట్లాగనే ఎలక్ట్రికల్ సైకిళ్ళు తీసుకోండి, అవసరమైతే బైకులు పక్కన పెట్టేసేయండి, సాధారణ సైకిల్ తొక్కితే ఇంకా మంచిది అని చెప్పేసేసి ఆయన చెప్తున్నారు. స్వతహాగా కూడా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టేసేసి ట్రస్ట్ ద్వారా మంగినపూడి బీచ్లో సైకిళ్ళు కొని పెట్టడం అనేది ముందు ఆదర్శంగా చేస్తున్నారు కొల్లు రవీంద్ర అని చెప్పేసి పలువురు ఆయన్ని అభినందిస్తున్నారు.